Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. మేము వచ్చేసి మదర్స్ డే స్పెషల్ అని చెప్పి మా పిల్లలు మేము అందరం కలిసి జలవిహార్కి వెళ్తున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది నియర్లీ. సో ఆటోలో వెళ్తున్నాము, నేను, మా పిల్లలు, మా అల్లుడు. సో మాకేంటంటే ట్యాంక్ బండి చాలా దగ్గర అండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాము. సో మాకు ఏంటంటే మేము నియర్ బై సికింద్రాబాద్లో ఉంటాం కాబట్టి మాకు ట్యాంక్ బండ్ కూడా చాలా దగ్గర ఉంటుంది. సో అందుకోసమే మేము ట్వెల్వ్ థర్టీకి, అంటే అది ఓపెన్ చేసేది లెవెన్కి. సో మేము ఫ్రెష్ అప్ అయ్యి అందరం రెడీ అయ్యేసరికి ఆ టైం అయింది. సో ఒకేసారి టిఫిన్ చేసేసి బయలుదేరాము. సో ఆల్రెడీ లోయర్ ట్యాంక్ బండ్కి కూడా వచ్చేసామండి. సో ఇది మొత్తం ట్యాంక్ బండ్. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో జలవిహార్ కూడా వచ్చేసాము. సో ఇదేనండి ఎంట్రన్స్ జలవిహార్ది. అసలు ఎంట్రన్స్లో చూస్తేనండి షాక్ అయిపోయాము. యాక్చువల్గా సండే వచ్చింది కదా, సండే ఏంటంటే చాలామంది ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి. సో పిల్లలందరూ ఎంజాయ్ చేయాలని చెప్పి పెద్దవాళ్ళు, పిల్లలు అస్సలు అబ్బాబ్బా ఏంటండి బాబోయ్ ఆ ఫ్లోటింగ్ బయట జనాలు, మాకైతే భయం వేసింది. అసలు మేము లోపల టికెట్ తీసుకొని ఎంత టైం పడుతుందో వెళ్ళడానికని అసలు భయం వేసింది. సో చూస్తే జనాలు వేలల్లో అయితే వచ్చారండి. అయితే each five fifty rupees ticket per హెడ్కి, three years below పిల్లలకి అయితే four fifty I think. So five fifty అయితే మా అందరికి కలిపి ఫైవ్ టికెట్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్లో కిందికి వెళ్తే మనకేంటంటే చేంజింగ్ రూమ్ అని, మనము మన బ్యాగ్ని మనం అక్కడ అంటే మనం పెట్టుకునే లాకర్స్ కానివ్వండి అవన్నీ ఉన్నాయి అక్కడ. సో ఫస్ట్ మా పిల్లలు ఏంటంటే డ్రెస్ చేంజింగ్ చేస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికని ఫస్ట్ మేము చేంజింగ్ రూమ్కి అయితే వెళ్ళాము కింద. సో డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేసామండి వన్ బై వన్ అన్నీ అక్కడ ఎంజాయ్ చేయడము. సో ఇది వచ్చేసి మేము ఫస్ట్ లాకర్ కీ తీసుకోవాలి. ఇక్కడ వెళ్ళి మా హస్బెండ్ వచ్చేసి లాకర్ కీకి అమౌంట్ పే చేయడానికి వెళ్ళారు. సో చాలా ప్రాసెస్ అండి, ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇక్కడ డ్రెస్సెస్ కూడా వాళ్ళకి రెంట్కి ఇస్తారు, అంటే మనకి అక్కడ ఎంజాయ్ చేయడానికి వాటర్లో. కాకపోతే మేమేంటంటే బట్టలు ఇంట్లోనే తీసుకొని వెళ్ళాం మేము. అక్కడ మళ్ళీ అదొక టైం వేస్ట్, మళ్ళీ అక్కడ వెళ్ళి బట్టలు తీసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్. సో అందుకోసమే మాకు కన్వీనియంట్ ఉండే డ్రెస్సెస్ మేము మా పిల్లలు అందరు తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని వచ్చాము. సో ఇక్కడ చూసారా ఫ్లోటింగ్ ఎలా ఉన్నారో, అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఎంత ఎంజాయ్ చేశారంటే సూపర్గా ఎంజాయ్ చేశారండి. ఇంకోటి ఇది సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ అనేసరికి వాటర్ అంటే ఎవరికి ఎలా ఉంటుంది, చాలా కూల్గా ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు. సో వాటర్ ఇక్కడ ఏంటంటే ఇంకా జలవిహార్ అంటేనే మొత్తం వాటర్కి సంబంధించిన గేమ్స్. సో అందుకోసం ప్రతి ఒక్కరు ఏంటంటే చాలా చాలా ఎంజాయ్ చేశారండి. అసలు ఎట్లా అంటే టైం అనేది తెలియలేదు మాకు. వెళ్ళినప్పటి నుంచి evening nearly six o'clock వరకు మేము అక్కడే ఉన్నాము. మా హస్బెండ్ వచ్చేసి అది లాకర్ కోసం వెళ్తే మేము ఇక్కడ చూస్తున్నాం అనమాట. మా చిన్న పాప అయితే ఎప్పుడెప్పుడు రెడీ అయ్యి ఆ యాంగ్జైటీ అనమాట, అంటే గేమ్ స్టార్ట్ చేద్దామని. మేమైతే డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకున్నామండి. చేంజ్ చేసుకొని ఇంకా వన్ బై వన్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే అటు సైడ్ చిల్డ్రన్స్కి సంబంధించిన గేమ్స్ అన్నీ ఉన్నాయండి. అది చిన్న ఓన్లీ పిల్లలు అక్కడ ఆడుకుంటారు, వాళ్ళతో పాటు పేరెంట్స్ ఉంటారు. సో చాలా బాగుందండి చిల్డ్రన్స్ సంబంధించిన గేమ్స్ అయితే అవనివ్వండి, లోపల అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గే అంటే వాటర్ గేమ్స్ ఉన్నాయి. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి అసలు. అబ్బా అసలు వాటర్లో అయితే దుమ్ము లేపాం మేము మా పిల్లలు అయితే. సో ఎక్కువ అయితే ఈ పూల్లోనే ఎంజాయ్ చేసాము మా పిల్లలు మేము చిల్డ్రన్స్ పూల్లోనే. మా హస్బెండ్ మా అల్లుడిని తీసుకుని అటు సైడ్ వెళ్ళాడండి. వాడికి ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే చి వాడికి లెవెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ పిల్లలకి ఇక్కడ not allowed అని చెప్పి అటు వెళ్ళమన్నారు. వాడు అటు వెళ్తే అక్కడ కూడా not allowed అని చెప్పారు. పాపం వాడిని తీసుకుని మా హస్బెండ్ అటు ఇటు తిరుగుతున్నాడు. సో ఎట్లా అయితే ఏంటి లాస్ట్కి అయితే అక్కడ వెళ్ళి వాడితో గేమ్స్ అయితే కొన్ని ఆడిచ్చాడు. నేనైతే వీళ్ళ దగ్గరే ఉన్నాను, ఎందుకంటే ఇద్దరికి మళ్ళీ అక్కడ ఎవరు లేకపోతే ప్రాబ్లం అని చెప్పి. అసలు ఎంతసేపటికి ఆ లోపల వాటర్లో ఆడుకోవాలని అనిపిస్తుందండి ఈ సమ్మర్కి. అసలు బయటకని రావాలనిపించట్లేదు, అంత బాగుంది అసలు వాటర్ పూల్లో. చాలా చాలా ఎంజాయ్ చేసాం మేమైతే అసలు. పిల్లలందరూ చాలా స్మాల్ కిడ్స్ కూడా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో అసలు ఆ వాటర్లో. అసలు భయం అనేది లేకుండా ఆ గేమ్స్ అయితే ఎలా ఆడుతున్నారండి బాబు. డేంజర్ గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే మేము అవి ఆడాలని ట్రై చేసాం కానీ మాకు అక్కడ ఫుల్ క్యూ ఉందండి. అసలు ఎంత క్యూ అంటే అసలు nearly two hours three hours time spend చేయాల్సి వస్తుంది లైన్లో నుంచొని అవి డేంజర్ జోన్ ఆడాలంటే. కాకపోతే మేము మా పిల్లల్ని వదిలేసి అన్ని అవర్స్ అక్కడ వెయిట్ చేయాలంటే మళ్ళీ వీళ్ళకి మిస్ అవుతారని భయమేసి, ఫ్లోటింగ్ జనాలు ఎక్కువ మంది ఉన్నారు కదా, సో అందుకోసం భయమేసి మేమైతే అక్కడ వెళ్ళలేదు. వీళ్ళతోటే మేము బాగానే ఎంజాయ్ చేసాము. ఇలా ఏం చేసామంటే వన్ బై వన్ ఒక్కొక్క చోట వెళ్ళి అన్నీ అయితే మేము స్పెండ్ చేసాము మొత్తం. అక్కడ ఏమైతే ఉన్నాయో మొత్తము గేమ్స్ అన్నీ ఆ ఒక డేంజర్ జోన్ తప్ప. సో ఇక్కడ చిల్డ్రన్స్ది అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ వర్ల్పూల్ అని చెప్పి అక్కడ పెద్దది ఒకటి ఉంది. అదైతే చాలా బాగుందండి. అసలు వేవ్స్ రావనివ్వ వేవ్స్ రావడం కానివ్వండి, అక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అసలు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదేంటంటే చిన్న పూల్ కాబట్టి ఇక్కడ ఓన్లీ చిల్డ్రన్స్ వాళ్ళు, అదేంటంటే పెద్దవాళ్ళకి సంబంధించింది. అది కొంచెం వాటర్ ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఇంకొకటి అక్కడ మొత్తం ఏంటంటే వేవ్స్ వాడు అరేంజ్ చేస్తాడు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చామన్నమాట అదే వర్ల్పూల్కి. అసలు ఎంత పెద్దదండి బాబోయ్, అసలు సుమారుగా వేల మంది ఉన్నారు అందులో అయితే. అసలు ఆ వాటర్లో ఏం డ్యాన్స్లు వేస్తున్నారు, ఏం ఎంజాయ్ చేస్తున్నారు, చిన్న పెద్ద ఏం లేదండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము, డ్యాన్స్లు వేసాము, చాలా బాగా టైం స్పెండ్ చేసాము. అక్కడ వెళ్తున్నాము, ఇక్కడ వస్తున్నాము. వాటర్లో ఏంటంటే వాడు ఫస్ట్ వేవ్స్ పెట్టలేదు, మేము మొత్తం ఆడి కొంచెం బయటకు వచ్చేసరికి అక్కడ రెయిన్ సాంగ్స్ అవి పెట్టారు. అక్కడ ఏంటంటే రెయిన్ సాంగ్స్ స్టార్ట్ చేయడానికి ఒక టైం ఉంటుంది. ఆ టైంలోనే వాడు స్టార్ట్ చేస్తాడు రెయిన్ సాంగ్స్. మేము ఇక్కడ ఆడుతూ ఉంటే వాడు అక్కడ rain start rain songs start చేశాడు. ఇంకా మేము ఇక్కడ బయటికి వెళ్ళేలోపు అదేమైందంటే స్టాప్ అయిపోయింది అనమాట. సో వాడు ఏం చేశాడంటే మళ్ళీ త్రీ ఓ క్లాక్ అని చెప్పాడు. ఇంకా ఆ లోపు ఇక్కడే మేము ఎంజాయ్ చేసాము ఇన్సైడ్. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ రెయిన్ రెయిన్ సాంగ్ అనేది త్రీ ఓ క్లాక్ కదా, ఇంకా తప్పదని చెప్పి ఈ పూల్లోనే ఆడుకున్నాం మేము. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మొత్తం వాటర్ లోపలి వరకు వెళ్ళొచ్చండి. చాలా అంటే డెప్త్ అయితే ఎక్కువ ఏం లేదు, కాకపోతే కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండాలి. బాగానే ఉంది, అంత భయపడాల్సింది అయితే లేదు. ఇన్సైడ్ ఫస్ట్ నుంచి కొంచెం తక్కువ ఉంటుంది వాటర్, కొంచెం కొంచెం ముందుకెళ్ళే కొద్దీ కొంచెం వాటర్ అనేది మనకి కొంచెం పై వరకు వస్తాయి. కొంచెం పిల్లల్ని కేర్ఫుల్గా పట్టుకొని వెళ్తే పెద్ద ప్రాబ్లం అయితే లేదు. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళకైతే అసలు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మాకైతే స్విమ్మింగ్ రాదు కాబట్టి మేము జస్ట్ మామూలుగానే ఎంజాయ్ చేసాము. మా హస్బెండ్ చూడండి ఫుల్ వాటర్ పోసేస్తున్నాడు. మీరు నమ్ముతారు లేదు, మేము ఇక్కడ ఆడి ఆడి గేమ్స్ ఇంటికి వచ్చేసరికి అసలు భయంకరంగా బాడీ పెయిన్స్, అందరికీ కోల్డ్ అయితే రాలేదు దేవుడి వల్ల, కాకపోతే బాడీ పెయిన్స్ వచ్చాయి, ఒళ్ళంతా నొప్పులండి బాబోయ్. అసలు మేము అప్పుడేం అనిపించలేదు, బాగా ఎంజాయ్ చేసాము. ఇంటికి వచ్చి ఈవినింగ్ మాకు దూలు తీరిపోయిందండి. ఇంకోటి ఏంటంటే టిఫిన్ చేసి వెళ్ళాము, అక్కడ ఓన్లీ మనకు స్నాక్సే ఉంటాయి కదా. సో స్నాక్స్ తినేసి ఎంజాయ్ చేసి అంతా ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. మళ్ళీ నైట్ మాకేంటంటే ఇంకా అసలు బాగా ఆడేసి వచ్చేసరికి మాకు ఇంకేం తినాలనిపించలేదు. టీ తాగేసి కొంచెం మేము ఇంట్లో స్నాక్స్ ఉంటే తిని ఇంకా పడుకున్నామండి బాబాయ్. అసలు ఎప్పుడెప్పుడు పడుకోవాలనిపించి. మా అల్లుడు అయితే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదండి అసలు. మా పిల్లలకి యాక్చువల్గా చాలా డేస్ నుంచి ఇక్కడికి వెళ్ళాలని ఉందండి పాపం, కానీ మేము ఎప్పుడు తీసుకెళ్ళలేదు ఈ జలవిహారికి. మాకు చాలా దగ్గర, కానీ మేము ఎప్పుడు అంత థింక్ చేయలేదు వెళ్ళాలని. కాకపోతే ఈసారి అయితే మా పిల్లలు పట్టుబట్టారు, ఖచ్చితంగా ఈసారి వెళ్ళాల్సిందే అని. యాక్చువల్గా మేము ఎవ్రీ సమ్మర్కి ఏంటంటే మేము అవుట్ ఆఫ్ వెళ్తాం అనమాట, తిరుపతి, షిరిడి అట్లా కంపల్సరీ వెళ్తాం బయట. కానీ ఈసారి ఏమైందంటే మేము ఒక డాగ్ని తీసుకున్నాం కదండి, మ్యాగీని. దానివల్ల ఏంటంటే దాన్ని పెట్టి ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు. నిజంగా డాగ్స్ని మనం తీసుకునే ముందు అన్నీ థింక్ చేయాలండి. ఒక డాగ్ని మనం పెంచుకున్నామంటే దాన్ని మనం ఎక్కడికి వదిలేసి వెళ్ళలేము. ఎవరికైనా అప్పచెప్పి వెళ్ళాలన్నా వాళ్ళు కేరింగ్ ఇస్తారో లేదో కూడా చెప్పలేమండి. సో ఇప్పుడు ఏంటంటే దాన్ని తీసుకొచ్చినప్పటి నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. దీనికి కూడా మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చాం డాగ్ని. సో అట్లా ప్రతిదీ కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. దా అది వచ్చినప్పటి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆలోచించాల్సి వస్తుంది. మా చిన్నదైతే ఇంకా అసలు వాటర్లోంచి బయటికి రావట్లేదండి. చూసారా హెయిర్ ఎలా పెట్టేసుకుందో పైకి. ఇంక ఇక్కడికి వస్తుందని చెప్పి ఇంకా రెడీ అయిపోయింది ఫుల్గా పైకి హెయిర్ పెట్టేసుకొని మంచిగా. అసలు ఆవిడికి ముందు చెప్పడం ఆలస్యం, ఇంకా రెడీగా ఉంటుంది అనమాట ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చెప్పి. ఇంకోటి ఈరోజు మదర్స్ డే అని చెప్పి జనాలందరూ కూడా బాగానే వచ్చారండి, బాగా ఎంజాయ్ చేశారు. ఇదేనండి రైనీ రెయిన్ సాంగ్స్ది. ఇంకా స్టార్ట్ చేశారు ఇక్కడ సాంగ్స్. యాక్చువల్గా ఇందనికి చెప్పా కదా త్రీ ఓ క్లాక్ అని, ఇంకా టైం అయిందని చెప్పి అందరు ఇంక ఇక్కడికి వచ్చేసారు. చాలా బాగా టైం స్పెండ్ చేసామండి. ఇక్కడైతే డాన్సులకి సాంగ్స్ నియర్లీ సిక్స్ సాంగ్స్ పెడతాడు. అసలు ఆ సాంగ్స్కి అయితే ఒక్కొక్కరు ఎట్లా డ్యాన్స్లు వేసారో అందరూ భయంకరంగా వేసారండి. నేను కూడా బాగానే వేసాను, కానీ నాకు ఎవరు వీడియో తీయలేదు. సో ఏం చేద్దాం, మా హస్బెండ్ వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకైతే నేను వీడియో తీసాను, కానీ నాకైతే తీయడానికి వాళ్ళు కుదరలేదు వాళ్ళకి. సో అట్లా మా పాప చూడండి, చిన్న పాప, మా హస్బెండ్ ఎట్లా వేస్తున్నారు. సో అట్లా బాగా ఎంజాయ్ చేసాము. కానీ మనం పెట్టే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనేది చాలా వర్తేనండి. ఎందుకంటే లోపలికి వచ్చాక మనకి నియర్లీ ట్వంటీ గేమ్స్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ ఫాల్స్లో. అంటే చాలా ఉన్నాయండి, మనము ఎంజాయ్ చేయాలి కానీ ఓపిక ఉండి. అసలు వాళ్ళు అక్కడ వద్దు అనే వాళ్ళు ఎవరు ఉండరు. మనం పదిసార్లు వెళ్ళి వాటర్ పూల్లోకి వెళ్ళి ఆడుకున్నా, పదిసార్లు వెళ్ళి ఆ గేమ్స్ మనం స్పెండ్ చేసినా కూడా ఎవరు క్వశ్చన్ చేయరనమాట, ఎందుకు వచ్చారు ఏంటని. సో అందుకోసం మనం పెట్టే ఫైవ్ ఫిఫ్టీ అనేది పెద్ద, నాకు అడిగితే పెద్ద ఎక్కువ అమౌంట్ అయితే కాదు. సో ఫుడ్ అంటారా, అది ఎక్కడైనా తప్పదండి, మనం తినాల్సిందే తప్పదు. సో అక్కడ సమోసా, ఫింగర్, యాక్చువల్గా చాలా బాగా డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ అయితే ఉన్నాయి. మేమైతే అసలు సమోసా అయితే ఎంత వేడివేడిగా అప్పటికప్పుడు మనకు వేడివేడిగా ఇస్తారండి, అసలు చాలా బాగున్నాయి. సో మనకి స్నాక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, మంచిగా తిని ఎంజాయ్ చేయొచ్చు. సో పెద్ద కష్టమేం కాదండి, వెళ్ళాలనుకుంటే మనం హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటుంది అది ఓపెన్. కాకపోతే మేమైతే ఇంకా సిక్స్ కల్లా వచ్చేసామన్నమాట. ఇంకా చీకటి పడితే గేమ్స్ ఆడడం అనేది ఇంకా చీకట్లో వాటర్లో ఎందుకని చెప్పి ఇంకా సిక్స్ కల్లా బయటకు వచ్చేసాము. కానీ చాలామంది మాత్రం అక్కడి నుంచి రావడానికి మనసు ఒప్పట్లేదండి. ఎందుకంటే ఇది సమ్మర్ కదా, అసలు వాటర్లో నుంచి బయటికి రావట్లేదు. ఆ వాటర్లో కూల్గా ఉన్నాయి. దాంట్లో కొంచెము వాడు ఏమైనా ఏదో మెడి అది వేస్తారు కదా మందు, క్లోరినా అంటే మనకి కొంచెం కళ్ళు మండుతాయండి ఆ వాటర్ తోటి. బ్లీచింగ్ ఏదో వే బ్లీచింగ్ అనుకుంటా, బ్లీచింగ్ వేసాడు ఆ వాటర్లో. మనకేంటంటే కొంచెం కళ్ళు మండుతాయి వాటరు ఆ బ్లీచింగ్కి. సో కాకపోతే ఇంకా అందరి జనాలతోటి మనకి ఆ వాటర్ అనేది ఎలా ఉన్నా ఆ టైంలో మనము ఎంజాయ్ చూసుకుంటాం, కానీ ఆ వాటర్ గురించి ఆలోచించమన్నమాట. సో అదండి, టూ టైమ్స్ రైన్ సాంగ్కి అయితే వెళ్ళాము. సో ఇంకా మాకే బోర్ వచ్చింది. ఇంకా వాడు సాంగ్స్ పెడుతూనే ఉన్నాడు పెడుతూనే ఉన్నాడు, ఇంకా వేసే వాళ్ళు వేస్తూనే ఉన్నారు డ్యాన్స్లు. ఇంకా మేమే ఒక ఫోర్ సాంగ్స్ ఫైవ్ సాంగ్స్కి డ్యాన్స్ వేసేసి ఇంకా వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఇంకా అటు సైడ్ చాలా ఉన్నాయి గేమ్స్, ఇంకా అక్కడ వెళ్ళి ఆడుకోవాలని చెప్పి అప్పటికి త్రీ థర్టీ దాటిపోయిందనమాట.
సో ఇంకా ఓపిక లేదండి. ఆల్రెడీ మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసాం కదా, సో ఇంకా మాకు చేతగా లేదు. ఇప్పుడు బయటకు వస్తున్నాము. బయటకు వచ్చేసి ఏమైనా స్నాక్స్ తిని మళ్ళీ అటు సైడ్ మా పిల్లలది చిల్డ్రన్స్ది పూల్ ఉంది కదా, అక్కడ వెళ్ళి ఇంకా మళ్ళీ ఆడాలంటే మా పిల్లలు. ఇంక ఇదే ఉందండి వాళ్ళకి. ఇది వచ్చేసి డేంజర్ జోను. అంటే ఇక్కడ ఓన్లీ పెద్దవాళ్ళు పైన లాంగ్ నుంచి వస్తాయి కదా పైనుంచి, అందులో చాలా ఫోర్స్తో వస్తాయండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి అక్కడ. మనం ఆ సైడ్కి ఉండకుండా మధ్యలో ఉన్న వాళ్ళు వచ్చేటప్పుడు ఎదురుగ్గా ఉన్నా కూడా వాళ్ళు వచ్చే ఫోర్స్కి మనకు చాలా దెబ్బ తగులుతాయి. సో అట్లా చాలామందికి అలా తగిలాయన్నమాట. ఇది వాళ్ళు కూడా కే ఉంటారు ట్రైనర్స్, వాళ్ళు చూసి పట్టుకుంటారు కానీ కానీ చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలండి. అగో చూసారా ఎంత ఫోర్స్ వస్తాయో, కొంతమంది డిప్ అయిపోతారు. అగో బాబు చూసారా ఎలా డిప్ అయిపోయాడో. సో అలా వాళ్ళు పట్టుకుంటారు. కానీ నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఆ జనాలలో మా వల్ల అయితే కాలేదండి అసలు. ఇది మళ్ళీ మా పిల్లలు రిటర్న్ బ్యాక్ మళ్ళీ చిల్డ్రన్స్ దాంట్లోకి వచ్చారు. ఇంకా వాళ్ళకి వదిలేస్తే రాత్రి సెవెన్ వరకైనా ఆడేలాగే ఉన్నారు. మేమైతే ఇక్కడ ఏదైతే మీకు కనబడుతున్నాయో అవైతే గేమ్స్ అన్నీ కంప్లీట్ చేసేసాం మేము. ఇంకా డేంజర్ జోన్ అయితే మేమేం ఆడలేదండి. ఇంకా మాకు ఓపిక లేదు, ఆ టైం స్పెండ్ చేసి అక్కడ నుంచునే అంత టైం లేదు. సో అదండి మా విశేషాలు. ఈరోజు మా పిల్లలతో మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము జలవిహార్లో. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు వెళ్ళి మంచిగా జలవిహార్కి. చాలా బాగుందండి. ఎవరికి నియర్ బై హైదరాబాద్లో త్రీ ఫోర్ ఉన్నాయి, మీకు ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ వెళ్ళొచ్చు. ఇదైతే చాలా డేంజర్ ఉందండి ఎల్లో కలర్ది. ఎంత ఫాస్ట్ వచ్చి ఎంత లాంగ్ వెళ్ళిపోయి పడుతున్నారంటే అసలు అంత ఫోర్స్గా వస్తున్నారు పిల్లలు. వీళ్ళకి స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతే లోపలికి డిప్ అయినా కూడా వాళ్ళు పైకి లేయొచ్చండి. మాలాంటి వాళ్ళు అంత ఫోర్స్గా వచ్చి లోపల పడితే వాటర్ అనేది ముక్కుల్లోకి వెళ్ళిపోయి కొంచెం డేంజర్ అవుతుంది. సో అందుకోసం నేను మా పిల్లల్ని అందులో అయితే పంపించలేదు. మా చిన్నదాన్ని ఇంకా పైకి వచ్చేసి వెళ్ళిపోవాలంటే ఇంకా రాకుండా లోపల లోపల ఇదిగోండి కథలు పడుతుంది లోపల కూర్చొని. ఇంకా మా హస్బెండ్ ఇంకా గట్టిగా సీరియస్ అయితే ఇంక అప్పుడు వచ్చారు బయటికి. సో ఇంకదండి, ఇంక అప్పటికే టైం అయిపోతుంది, ఇంకేం ఆడతాం చెప్పండి. ఇంకా పిల్లలకి ఏంటంటే వదిలేస్తే ఇలా ఆడుతూనే ఉంటారు. సో మా వీడియో కనుక నచ్చినైతే please like, share, subscribe my channel friends. Please like, share, comments అండి. బాయ్.